నెక్స్ట్ క్యాటరింగ్ ఒకటి ఉంది.
खत्म, bye bye, tata, good bye, गया.
అంతే.
ఓకే.
ఎట్లా ఒప్పుకుంటావా?
చెప్పు లోకి.
ఓ
లే, ఎవరు చేయాలరా ఫోను?
కాదు, ఫోన్ ఆపు, నీ మీద కంప్లైంట్ లేదు. ఫోన్ ఆపరా, ఫోన్ ఆపు, నీ మీద కంప్లైంట్ లేదు. ఫోన్ ఆపరా.
అలా ఉండు ఒక నిమిషం, వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు బ్రో, చెప్పు బ్రో. హలో.
ఆడ నీ మీద కంప్లైంట్ అయిందంటనా?
అవులే.
మన క్యాటరింగ్ పోయిండు కదా, నిన్నే ఏదో అధ్యక్షునికి పెట్టినారంట వాళ్ళు, మేనేజ్మెంట్ చేయమని.
అవునవును.
ఇక మొదలెడదామా?
నువ్వు చూస్తే అందరికి స్వీట్లు అవన్నీ ఎత్తి పంపిస్తున్నావు కదా.
ఇంక తినే స్వీట్ ఇస్తామబ్బా, ఇంక వేరే అయితే ఇచ్చాకైతుందా?
నువ్వు క్యాటరింగ్ వాళ్ళకి ఇమ్మంటే క్యాటరింగ్ వాళ్ళకి ఇమ్మంటే క్యాటరింగ్ వాళ్ళకి ఇయ్యలేదు, రోడ్ల పోయే వాళ్ళందరికీ ఇచ్చినాడంట, పిలిచి
ఆడవాళ్ళు వస్తే ఎక్కువ ఇస్తారు, ఎక్కువ ఇస్తారు వాళ్ళు.
ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒట్టి మిరపకాయలు అయితే ఇయ్యము, తినే వస్తువు ఇస్తాము అంతే.
పిలిచి ఇచ్చినాడంట.
స్వీట్ అంటే వాడికి ఇష్టము, అందుకే ఇస్తారు వాళ్ళు.
మిగిలినాయి సార్, మిగిలినాయి కాబట్టి ఇస్తాము.
తినే వస్తువు కాబట్టి ఎవరైనా ఆశ తింటారు, ఎవరైనా తింటారు.
ఆడవాళ్ళు అయితే కొంచెం వాడికి ఇంట్రెస్ట్ ఎక్కువ, వాడు అందుకే రెండు మూడు ఇస్తారు.
ఆడవాళ్ళు మా
అందరినీ పిలిపించి పెడుతున్నామంట. ఆయన ఏమని అరుస్తున్నాడు తెలిసిన అరుస్తున్నాడు తెలిసిన అసలు నేను ఇట్లా పోయిందంటే కన్ను కొట్టి పిలుస్తాడు వాళ్ళందరినీ.
అవును. అవును,
వచ్చిన వాళ్ళందరికీ స్వీట్లు అందిస్తామంట, వచ్చిన వాళ్ళందరికీ ఐసులన్నీ పెట్టిస్తున్నామంట, రా రా అని చెప్పి పిలుస్తున్నామంట కదా రోడ్లో పోయే వాళ్ళందరినీ.
వాళ్ళే ఆకలి ఆకలి అని కూర్చోరు, దానికి పిలిచి పెట్టినాం. దానికి
ఆఖరి కాదంట, మళ్ళీ ఇట్లా పోయే వాళ్ళందరికీ కన్ను కొడతా, ఇట్లా ఓనర్ ఇట్లా పోతేనే కన్ను కొట్టి పిలుస్తా ఉంట కదా.
కన్ను కొడితే లవ్ అవుతుంది, లేకపోతే ఏమో సంథింగ్.
ఏమో పని పని అవుతుంది.
ఈ భోజనానికి ఎవరు కన్ను కొట్టి ఈ జీవిత చరిత్రలోనే చూడలేదు బ్రో.
ఆడ కెమెరాలో పడింది ఆయన వస్తాడంటుంది, ఆడ కెమెరాలో పడింది ఆయన వస్తాడంట.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే. రా.
రాని వాళ్ళు వచ్చేదాకా నేను కూడా వేస్ట్ చేస్తున్నా పద్దనం అంటే ఆయన కోసం వేస్ట్ చేస్తున్నాము ఆ మనిషి.
అదే పని ఆ మనిషి నీ నీది ఫోటో నువ్వు కన్ను కొట్టి పిలిచేది పెద్ద టీవీలో వేసి చూపిస్తున్నాడు అందరికి.
ఏ చీ కన్నుకి చీమ కొరికింది, ఇట్లా కన్ను కొట్టినాను అంతే, దానికి దీనికి సంబంధం ఏముంది? కన్ను కొడితే ఎవరన్నా వస్తారా?
నువ్వు ఎందుకు పిలిచాలా నువ్వు రోడ్లో పోయే వాళ్ళందరినీ?
తినిలే భోజనమే కదా.
భోజనం కాదనా, అది కూడా ఈ పక్కన మగవాళ్ళు ఉంటే నువ్వు ఆడవాళ్ళు మాత్రం పిలుస్తున్నావు కదా.
ఇంకా ఆ పక్క మా ఆడ మగవాళ్ళు లేకుండా ఆడవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళని పిలుస్తాము.
సరేలే అవన్నీ కాదు కానీ నువ్వు ఎందుకు పిలిచినావు వాళ్ళని కన్ను కొట్టి?
భోజనం తినేకి
భోజనం తినేకి కన్ను కొట్టి పిలిచినావు.
కన్ను కొట్టి నేను పిలిచినాను, నేను చెప్పలేదే.
మరి ఇప్పుడు ఏమన్నావు? ఇప్పుడు కన్ను కొట్టి పిలిచినాను భోజనం తినేకి అన్నావు.
ఏ కన్ను కొట్టే వాళ్ళకి కన్ను ఎవరైనా కొడతారా భోజనానికి? ఇంకా రా సైక్ చేస్తారు, రండి భోజనం చేద్దరు అంటారు, అంతే.
ఎట్లా సైజ్ చేసినావునా?
రా భో హలో భోంచేద్దరా అంట, రా భో హలో భోంచేద్దరా అంట,
ఆడిద్దరుండు చూడు, ఆడి
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
ఆడలు వాళ్ళకి సైజ్ చేసినావా?
సైక్ అంటే ఇట్లా రండి అంటారు అంతే. మరి
నువ్వు ఎట్లా సైజ్ చేసినావు చెప్పునా?
ఇప్పుడు ఆయన అయితే వస్తాడు, నువ్వేదో తీసినావంట స్వీట్లు అవన్నీ కావాల్సిందిగానే ఎత్తి పంపిస్తున్నావంట, ఏంది కదా?
ఆ.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవడు.
అంటే ఎక్కువ మిగిలిపోతాయి, ఇంకెందుకు ఇంకా పారిపో అవన్నీ పారేస్తే ఊరికి వేస్ట్ అవుతాయని ఇంకో వాళ్ళకి ఇచ్చినాం, తప్పేముంది బ్రో.
సరే నువ్వు ఇచ్చేది ఏది ఇచ్చినా ఆయనకి చెప్పు ఇలాగ. గునా నువ్వు ఇంకోటి ఆడు ఏమేమి చేసిండేది ప్రతి ఒక్కటి రికార్డ్ అయింది.
ఆ,
నీకు డబ్బులు కాదు, నీకు ఫస్ట్ ఆయన వస్తాడు మన నాయకు.
ఆ, రండి రండి.
ఆ నాయకుడు రంగంలోకి దిగితేనే నీకు.
ఆయన దిగిందిలే, ఆయన రంగంలో దిగితే మేము కురుక్షేత్రం అవుతాం అంతే.
ఆయన చూడే ఎంత సొంపుగా నిద్రపోతాడో మళ్ళీ మనిషి.
ఉమ్. అవునవునవును, ఆయన నిద్ర అంటే నైట్లో పుట్టినాడంట ఆయన పన్నెండు గంటల. ఆయన అప్పుడు నిద్రపోవాలి, మళ్ళీ డేలో నిద్రపోవడం.
ఆయన
ఏ ఐదున్నర అయితేనే ఇంక తూగుతానే ఉంటాడు
లేస్తాడా?
ఎందుకు అట్లా ఆయన నిద్రపోయేదినా?
ఆయన. పన్నెండున్నరలో పుట్టినాడు ఆయన పాపం, అందుకోసం నిద్ర అనేది ఎప్పుడు
మరి ఎందుకు ఆయనకి అంత పెద్ద పోస్ట్ ఇచ్చినారు? ఏదో అందరినీ షేక్ చేస్తాడని.
అంటే ఆయన టాలెంట్. వీడు ఎవరన్నా పది మంది నూరు మంది వస్తారు భోజనానికి, నూరు మందిలో ఒక ఇరవై మంది కన్నా ఆర్డర్ ఇచ్చేటట్లా మాట్లాడతారు.
పనుకునే టాలెంటా? పనుకునే టాలెంటా?
అనుకోని కాదు, టాలెంట్ అంటే భోజనాలు బాగా చేసినారు మాకు ఆర్డర్ ఇవ్వండి అని వాళ్ళు వచ్చి నాయకుతో అడుగుతారు. ఓకే
నెక్స్ట్ క్యాటరింగ్ ఒకటి ఉంది
खत्म, bye bye, tata, good bye, गया.
ఓకే,
ఎట్లనా ఒప్పుకుంటావా?
నాయక్ ఫోన్ చేస్తా, ఆయన ఓకే సర్లే ఒప్పుకుందాంలే.
ఏమో మా వాళ్ళదే ఉంది.
ఏ- ఏమేమి భోజనాలు ఏమేమి చెప్తే ఒప్పుకుంటాం.
వద్దులేనా నీకు భోజనాలు పెడితే అందరినీ పిలిచి పిలిచి ఇగో నాకు తిరుపతి కూడా అవసరం లే, ఈడే నువ్వే కొట్టేస్తావు.
ఉమ్.
గుండు గీయించుకోవడానికి తిరుపతి వరకు వెళ్ళాల్సిన పని లేదు, లోకల్గా కూడా.
అది గుండు కొట్టిస్తాం అనుకో చాలా మంచిది, పాపాలన్నీ తెగిపోతాయంట. దానికోసం తిరుగు.
అదే ఆగుండు కాదు, నువ్వే లోకల్ గానే ఫినిష్ చేసేస్తావు.
ఆ, ఏం లేదప్పా మేము ఏ లే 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 అట్లా ఉండు ఉండు ఉండు.
వద్దులే స్వామి, నీకు నమస్తే. నువ్వు నిన్నే మాత్రము.
యా- ఈ ఆర్డరే నాయకన్నా ఫోన్ చేస్తా ఉండు. హలో నాయకన్నా.